హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పారు. మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. ఇప్పటి వరకు ఎవరైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను కోడిగుడ్ల కూర చేయబోతాను. మా దిక్కైతే ఫుల్ వర్షం ఉన్నది. నాలుగు రోజుల పాటు కంటిన్యూగా వర్షమే కొడుతుంది. మన దిక్కు ఎట్లున్నదో వాతావరణం తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పుండ్రి. ఈరోజు అయితే నేను కోడిగుడ్ల కూర చేయబోతాను. దానికి కావాల్సినవి ఉల్లిగడ్డలు తీసుకొని అయితే కోసుకుంటాను. ఉల్లిగడ్డ టమాటా కలిపి చేస్తాను అన్నట్టు ఈ కూర. మా అమ్మ సేమ్ ఇట్లనే చేస్తుంది. టమాటాలు ఉల్లిగడ్డలు కోసి అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకొని ఇంకా సింపుల్గానే కూరలు చేసుకుంటుంది. ఈ కోడిగుడ్ల కూర అయితే మా అమ్మ చేతి నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా ఆ అమ్మ ఎట్లయితే చేస్తుందో అట్లనే నేను కూడా చేస్తాను. చూస్తా ఎట్లా అవుతుందో. ఎందుకంటే నేను ఎప్పటికైనా సరే పచ్చిమిరపకాయలు వేసి చేస్తాను అన్నట్టు. పసుపు, పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కరివేపాకు, ఇట్లా ఉల్లిగడ్డలు, జీలకర్ర ఇట్లా వేసుకొని చేసుకుంటా. మా ఆయనకు అట్లనే ఇష్టం ఉంటుంది. ఇట్లా కారం వేసి చేస్తే అసలు నచ్చదు అన్నట్టు. కానీ ఇవాళ మాత్రము నేను ఆయనతోనని ఇంకా ఇట్లనైతే చేసి చూస్తాను అన్నట్టు. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు మంచిగా వేయించుకొని ఇంకా పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన మూలే నేను నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్టును ఒక పచ్చిమిరపకాయ అది అయితే వేసుకుంటాను. అది కూడా కొంచెం పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసుకున్నా. రెండు టమాటాలు తీసుకున్నా. ఈ టమాటాలు కొంచెం అంత పులుపు ఉన్నాయి కాబట్టి నేను రెండే తీసుకున్నా. ఇప్పుడైతే ఇవి మంచిగా ఉడికిపోవాలని ఉప్పు కూడా వేసుకుంటాను. ఉప్పు వేసుకుంటే మంచిగా ఉడికిపోతాయి, నీళ్ళు కూడా ఊరి మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇంకా మూత ఇట్లా పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చుకుంటే మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల తర్వాత చూసుకుంటే ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు నేను ఇందులో కస్తూరి మేతి, కారము, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవి మాత్రమే వేసుకుంటాను. ఇంకా నేను ఇందులో గరం మసాలా ఇట్లా వాడను అన్నట్టు. ఇప్పుడైతే ఇవి మంచిగా కలుపుకొని ఇంకో రెండు మూడు నిమిషాల పాటు ఉడకనిస్తే కలర్ అయితే సూపర్గా వచ్చేస్తుంది. ఇంకా ఇట్లా వచ్చినాక కోడిగుడ్లు అయితే కొట్టి పోసేసుకుంటాను. నేనైతే యూట్యూబ్ ఛానల్ వ్లాగ్స్ తీస్తానని స్టార్ట్ చేసిన అన్నట్టు. కాకపోతే నాకు వీలు అయితలేదు. ఎందుకంటే మేము కింద టైల్స్ పెట్టిస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా వర్షాలు వస్తున్నాయి కదా, అది కుదురుతలేదు అన్నట్టు. ఎందుకంటే ఇంకా సామాను కొంచెం కింది ఫ్లోర్లో ఉన్నది, కొంచెం సామాన్ ఏమో పై ఫ్లోర్లో ఉన్నది అన్నట్టు. కిచెన్ మాత్రం నేను పైన షిఫ్ట్ చేసిన. ఇంకా బెడ్లు బెడ్లు గిట్లా దేవుని గుడి గిట్లా కిందనే ఉన్నది. అందుకే నాకు అక్కడికి అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి కొంచెం వీలైతలేదు. అందుకే నేను ఇంకా కుకింగ్ చేసి చూపిస్తున్నాను అన్నట్టు.
కూర అయితే రెడీ అయింది, కానీ అమ్మ చేసినట్టు అవుతుందో కాదో తెలియదు, తిని చూస్తేనే ఇంకా తెలుస్తుంది.
ఇప్పుడైతే కూర మొత్తం రెడీ అయినాక ఇట్లా సర్వ్ అయితే చేసుకున్న అన్నంతో. ఈ వీడియో కనుక నచ్చేది ఉంటే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతటిదాకా బాయ్.